రేపు ఆదివారం అత్యంత శక్తివంతమైన మహాలయ అమావాస్య పాక్షిక సూర్యగ్రహణంతో కలిసి వచ్చిందండి. ఈ రోజున నువ్వులతో కనుక మనం ఈ చిన్న పని చేయడం ద్వారా మనకు ఉన్నటువంటి పితృదోషాలు, పాపాలు, నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా తొలగిపోయి విశేషమైన ఫలితం పొందుకోవచ్చు. ఈ శక్తివంతమైన రోజున రాత్రి 9 గంటలకు మీరు మీ ఇంటి బయట కానీ, మేడపైన కానీ, ఈశాన్యం మూలన కానీ కూర్చొని ఈ పరిహారాన్ని పాటించాలి. దీనికోసం మీరు ఒక మట్టి ప్రమిదలో దీపారాధన చేసుకోవాలి. నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత ఒక ఇత్తడి పాత్రను తీసుకోండి. ఇందులో శుద్ధమైన నీటిని కానీ గంగాజలాన్ని కానీ వేయండి. ఇందులో కాసిని పచ్చిపాలను, కొన్ని తెల్ల నువ్వులను వేయండి. ఇలా వేసిన తర్వాత ఈ పాత్రను మీ రెండు చేతుల్లోకి తీసుకొని మీ యొక్క పితృదేవతలకు నమస్కరించుకోండి. మీ యొక్క మనసులోని కోరిక ఏదైనా ఉంటే చెప్పుకోండి. ఆ తర్వాత ఈ నీటిని మీ ఇంటి ఈశాన్యం మూలన పారబోయండి. ఇలా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి పితృదోషాలు సకలం తొలగిపోతాయి. పితృదేవతల ఆశీస్సులు మీపై ఉంటాయి. చూసారు కదండి. Please like, share and follow. Thanks for watching friends.